అంబర్పేట అంబేద్కర్ నగర్లో భారీగా వరద నీరు ఇళ్లలోకి మూసి నీళ్లు ఇక్కట్లు పడుతున్న కాలనీవాసుల్ని సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్న జీహెచ్ఎంసీ అధికారులు. ఇండ్లపైకి ఎక్కి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న ప్రజల్ని అప్రమత్తం చేస్తున్న జీహెచ్ఎంసీ సురక్షిత ప్రాంతాలకు తరలింపు. పార్కు స్థలంలో ఏర్పాటు చేసిన అక్రమ ప్రీకాస్ట్ గోడల్ని తొలగించాలని డిమాండ్ చేశారు. కాలనీలో మొత్తం 6 పార్కులు ఆక్రమణకు గురవుతున్నాయని, దీని వెనుక రాజకీయ నాయకుల అండ ఉందని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఆందోళన అనంతరం పార్కు స్థలాన్ని కాపాడాలని, ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులతో కలిసి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కమిషనర్లు కలిసి విన్నవించారు.
అంటే ఎవరు ఆపలేకపోతుంది.
మన కోర్టు ఆర్డర్ నువ్వే కదా తీసుకెళ్ళి.
అవును సార్, ఇచ్చారు. మీకు ఇంటర్ఫీర్ కావద్దని ఉంది.
మరి ఎందుకు నీకు ఆర్డర్? ఒక్కరు మాట్లాడతారు,
మీరు చెప్పండి.
ఒక్కరు నీ ఇష్టం బాబు.
స్పందించినప్పుడు అందరూ మాట్లాడతారు సార్, స్పందించాలి.
ఒకటి
మాట్లాడతాడు.
దౌర్జన్యానికి వస్తున్నారని చెప్పేసి అంతే.
ఒక్కరు మాట్లాడాలా వద్దా?
మేము
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
అన్నా, ఒక్కొక్కరు మాట్లాడరు, క్లియర్ గా మాట్లాడరు. ఏడికి పోయేది లేదు, ఈయన వంట వరకు చేసుకుందాం సమస్య వరకు. సరేనా? ఒక్కొక్కరు మాట్లాడరు. సార్ మాధవ
సార్, ఈ యాక్షన్ గురించి మీకు పలుమార్లు రావడం జరుగుతుంది.
నేనేమంటున్నా సార్, మీకు నోటీస్ వచ్చాక, కోర్టు ఆర్డర్ వచ్చాక మన మున్సిపల్ నుంచి ఎందుకు మనకు కౌంటర్ చేయలేకపోయినాం సార్?
వేసినా అంటే అదే చెప్తున్నా కదా, 21లో వేసినాం,
ఇప్పుడు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ వేసుకోరు, ఇవాళ కాదు సార్. ఇంజక్షన్ ఆర్డర్ వేసే సార్, ఇంజక్షన్ ఆర్డర్ వేసే ముందట మనకు నోటీస్ వస్తుంది, మనకు నోటీస్ వస్తుంది సార్.
21లో వేసాం బా. 21లో వేసినాం, 21లో వేసినాం. రాలే, అడుగు, అడగండి.
ఎందుకు వస్తుంది సార్? వస్తుంది సార్ నోటీస్ అని.
మరి ఒక్క రోజులో వచ్చింది ఆర్డర్.
లేదు లేదు సార్, మీరు చెప్పేది కరెక్టే సార్, మీరు చెప్పేది కరెక్టే.
ఆయన పార్క్ క్లీన్ చేసిన రెండో రోజు వచ్చింది.
నేను చెప్తాను
అడుగు.
21 లేదు సార్, 3 ప్లాట్ల మీద ఉంది కౌంటర్.
2000 గజాల మీద, 3 ప్లాట్ల మీద కాదు, 2000 మంది అది.
మరి కౌంటర్ వేసినప్పుడు వాళ్ళు
అవును సార్, ఇప్పుడు
3 ప్లాట్లు మాదే అన్న
ఎట్లా వాళ్ళు చెప్పాలి?
లేదు సార్, సార్
ఏరియాబా.
కరెక్టే సార్,
ఒక్కటే సార్, అయిపోయింది సార్.
అరే
లేదు సార్,
ఒక్కరు మాట్లాడి
మాట్లాడు సార్, మాట్లాడండి మాట్లాడండి.
అదే సార్.
వేసారు సార్, మరి వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకోమని ఆర్డర్స్ వచ్చింది, వాళ్ళకి ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోమని ఆర్డర్ అంటే మీరు కౌంటర్ వేసినప్పుడు ఆగాలి కదా సార్, వాళ్ళకి నోటీస్ రావాలి కదా ఆపాలని.
నీకే చేతి
మీకు ఆపమని వచ్చినప్పుడు
నువ్వు కోర్టుకన్నా అడగాలి, నన్ను కాదు నువ్వు అడగాల్సింది.
మీరు చర్య తీసుకోవాలి కదా సార్.
నిన్ను ఇంక్లూడ్ అవ్వమని నేనే అడిగాను కదా, నువ్వు అయినా అంటున్నావు కదా.
నేను చెప్పినా కానీ వినట్లేదు మీరు. సార్ ఇప్పుడు నిన్న మేడం వచ్చింది, ఆపేయటమే అన్న. నిన్న మేడం వచ్చింది, సిడిఓ గారు వచ్చి ఆపేయమన్నారు, అయినా ఆపకుండా చేస్తారు. మీరు ఒక చర్య తీసుకోవాలి కదా దాని మీద.
అదే నిన్న సాయంత్రం ఇచ్చిన డేట్, నేనే డేట్.
పని ఆపండి అన్న ఏమన్నా
రిమెంబర్, నేను రౌడీ కాదు అక్కడ పోయి ఇది చేయడానికి.
లేదు న్యాయంగా.
సార్, ఇప్పుడు
చట్టం మన నిబంధన మా నియమం పద్యాన్ని దాటిపోతే కోర్టు నన్ను జైల్లో పంపిస్తారు. విను, దాటిపోతే జైల్లో నన్ను వేస్తారు.
సార్ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. అన్న సాయి ప్రియ కాలనీ ఎన్ని పార్కులు ఉన్నాయి అన్న?
నీ ఇష్టం, మీ ఎంప్లాయీస్ ఎట్లయినా సావండి అంటే ఆ రోడ్డు నీ ఇష్టం.
ఎన్ని పార్కులు ఉన్నాయి రోడ్డు ఒకటి ఉంది. అన్న? ఆరు ఆరు.
మీరు చెప్పే పద్ధతి అదే ఉంది. ఎంప్లాయీస్ ఎట్లయినా సావండి అన్నట్టు నువ్వు మరి అర్థం చేసుకోవాలి. మీకు చట్టం.
కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే స్పందించాలి, స్పందించాలి, అక్రమ కట్టడాలు కాపాడాలి, అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు అక్కడ తొలగించాలి. స్పందించాలి, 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 రక్షించండి, రక్షించండి.
ఇట్టి పార్కులను కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పీర్జాదిగూడ మున్సిపల్ కమిషనర్ గారు 2021లో ఆల్రెడీ బోర్డు పెట్టారు. బోర్డు పెట్టినటువంటి పార్కులో కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఇలాంటి కన్స్ట్రక్షన్ను అట్లీస్ట్ పార్కులు కాపాడకపోయినా కానీ మున్సిపల్ మిగతా ఉన్నట్టు కాపాడకుండా ఆ మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళకి సహకారం చేస్తున్నారు. మేము ఆల్రెడీ నిన్న కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చేంత వరకు కూడా ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. అక్రమ కట్టడాలు కబ్జాదారులు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి దీన్ని అంటే స్పందించి మిగతా కట్టకుండా చూడవలసిన బాధ్యత ఎట్లా మున్సిపల్ కమిషనర్ ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారు స్పందించకపోతే దీన్ని మేము ముందుకు తీసుకెళ్లి కలెక్టర్ వెళ్తాము, హైదరాబాద్ వారికి వెళ్తాము, ముందుకు కూడా వెళ్తాము. ఆల్రెడీ హైదరాబాద్ గారికి మన గౌరవ మాజీ కార్పొరేటర్ శారదేశ్వర రెడ్డి గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇంతవరకు హైదరాబాద్లో స్పందించి వచ్చి చూసిపోయారు, కానీ ఇంతవరకు ఎలాంటి రిజల్ట్ లేదండి. దీన్ని తప్పకుండా పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తాము. మా పార్కులో మేము కాపాడడానికి ఎంతవరకు కృషి చేస్తాము. కబ్జాదారుల నుంచి మమ్మల్ని భౌతికంగాను శారీరకంగాను లేడీస్ను ఇవాళ ఈ రోజు మార్నింగ్ ఉదయం కూడా లేడీస్లను వాటర్ ఇవ్వండి, మీరు కరెంట్ ఇవ్వండి, ఇవ్వకపోతే మీది కాదు, మీ ఇల్లు కాదు, మీరు ఉండేది రెంటెన్స్ టెనెంట్ వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఓనర్స్ అంటే పార్కుల కోసం కష్టపడుతున్నారు, అందరూ ఓనర్సే ఉన్నారు అక్కడ, టెనెంట్ వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళని కూడా భయపెడితే మిగతా వాళ్ళందరూ భయపడతారని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఒక గ్యాంగ్గా, రౌడీ గ్యాంగ్గా తయారయ్యి పార్కులో ప్లేస్లో పై నెంబర్లు వేసి అందులో లేని వాళ్ళు కూడా అందులో గుండాల్లాగా మారి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు.
ఇది గౌరవ కమిషనర్ గారు విడుదల చేసిన పత్రమే. పార్కులు విత్ సర్వే నెంబర్లు, పార్క్ నెంబర్లో సహా, ప్లాట్ నెంబర్తో సహా ఇచ్చిన సర్క్యులర్ ఇది. మున్సిపల్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కానీ వాటిలో నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు అక్రమంగా కట్టడాలు కడుతున్న అనుమతి లేకుండా వెంటనే స్పందించాలని కమిషనర్ గారు కోరుతున్నాం.